విద్యార్థులు చక్కటి ప్రణాళికతో ఉన్నత శిఖరాలను, విజయాలను అధిరోహించాలని ట్రినిటీ విద్యా సంస్థల వ్యవస్థాపకులు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. karimnagar లోని ట్రినిటీ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలు నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సర వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి జోష్ నింపారు. విద్యా సంస్థల అభివృద్ధికి అన్ని వేళల్లో అద్భుతమైన తోడ్పాటును అందిస్తున్న తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, ఉపాధ్యాయ వర్గానికి, అద్భుత ఫలితాలను నమోదు చేస్తున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మస్తు కార్యక్రమంలో విద్యార్థులు సంబరాలు జరుపుకున్నారు.
ట్రినిటీ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఫేర్వెల్ చెప్తూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఆహ్వానం పలికేటువంటి సందర్భంలో విద్యార్థిని విద్యార్థులు ఎంతో సంతోషంతో, గొప్ప ఆశలతోని భావి జీవితంలో మరి వారికి మంచి జరగాలి, వారందరూ కూడా గొప్పగా ఉండాలన్న ఆలోచనతోని వారు నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకడం జరుగుతూ ఉంది.
ఎవరైతే హాఫ్ శారీస్ వేసుకున్నారో వాళ్ళందరూ స్టేజ్ పైకి రండి. శారీస్ కట్టుకున్న వాళ్ళు కూడా రండి.
ఈ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరి విద్యార్థి విద్యార్థులందరికీ గొప్పగా వారికి మంచి చేకూరాలని, మరి రాబోయేటువంటి పరీక్షల్లో మరి గొప్ప విజయం సాధించాలని, వారందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలందరూ కూడా మరి ఎన్నో ఆశలతో మరి నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ వారందరికీ మరి గొప్పగా వారి జీవితాల్లో వెలుగులిచ్చేటువంటి విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది.